హలో, నమస్తే. మీకు ఇంత క్రితం అలోవెరా లేదా కలబందాన ఆయుర్వేద మందుగా ఎలా ఉపయోగపడుతుందో చెప్పాను. ఈరోజు అలోవెరా చర్మ సౌందర్యానికి, వెంట్రుకల సంరక్షణకు ఎలా ఉపయోగపడుతుందో చెప్పాలని అనుకుంటున్నాను. అలోవెరాను తాజాగా ఆకును చీల్చి గుజ్జును తీసుకోవాలి. ముందుగా పాలతో కానీ ఐస్తో కానీ ముఖాన్ని శుభ్రం చేసుకుని ఇప్పుడు తీసి పెట్టుకున్న అలోవెరా గుజ్జును ముఖానికి పట్టించి కొంచెంసేపు సున్నితంగా మసాజ్ చేసుకుని అరగంట తర్వాత చల్లని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఇలా వారానికి రెండుసార్లు చేస్తూ ఉంటే ముఖం నిగారింపుగా ఉంటుంది. ముఖంపై ఏవైనా మచ్చలు ఉన్నా క్రమంగా తొలగిపోతాయి. జిడ్డుగా ఉన్న ముఖానికి అలోవెరా గుజ్జు కొంచెం, పసుపు కొంచెం, బియ్యపు పిండి కొంచెం తీసుకుని మూడింటిని బాగా కలుపుకొని ముఖానికి పూసుకొని కొంచెంసేపు ముఖానికి పైవైపుకు మసాజ్లా చేసుకొని ఆరిన తర్వాత కడిగేసుకోవాలి. ఇలా చేస్తూ ఉంటే ముఖానికి ఉన్న జిడ్డు తొలగిపోతుంది, ముఖానికి మంచి నిగారింపు వస్తుంది. పైన చెప్పినవే కాకుండా అలోవెరాతో పాటు శనగపిండి కలుపుకొని ప్యాక్లా వేసుకోవచ్చు. పాలు, aloe vera gel, rose water కలుపుకొని చేసుకోవచ్చు. కలబంద జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. కలబంద తాజా గుజ్జును తీసుకొని తలకు కుదుళ్ల వరకు పూసుకొని కొంచెంసేపు మసాజ్ చేసుకొని ఒక గంట తర్వాత తలను శుభ్రం చేసుకోవాలి. అలోవెరాలో ఉన్న యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు మనకు తలలోని చుండ్రును తగ్గిస్తుంది, జుట్టుకు మంచి పోషణగా పనిచేస్తుంది, జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. అలాగే వెంట్రుకల పెరుగుదలకు బాగా ఉపయోగపడుతుంది. ప్రయత్నించి చూడండి. ఉంటాను, నమస్తే.